Hey guys, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఉప్పన్నం తెలుసా మీకు? ఇది దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. సింపుల్ అండ్ సూపర్ టేస్టీ ఉంటుంది. మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా మమ్మీ చేసి పెట్టేవాళ్ళు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా సింపుల్గా చేస్తే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్, అందులో పోపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి. అది బాగా ఫ్రై అయినాక ఇప్పుడు అందులో ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్ చీల్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న స్లైస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసము అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం ఇప్పుడు కొంచెము సాల్ట్ యాడ్ చేసుకుందాం ఇందులో. నిజంగా చాలా బాగుంటుంది. నా చైల్డ్హుడ్ అంతా గుర్తొచ్చింది ఈ రెసిపీ చేస్తుంటే. మా మమ్మీ ఎక్కువ ఇదే చేసి ఇచ్చేవాళ్ళు, నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఆనియన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ అన్నం ఉడికించి పెట్టుకున్నాను చల్లారబెట్టి, అది అందులో యాడ్ చేసుకుందాము. ఇందులో కారపొడి ఏ ఏ పొడిలో అవసరం లేదండి. ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతే. చల్లారి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు అందులో యాడ్ చేసేసుకుందాము. టూ మెంబర్స్ క్వాంటిటీ చేస్తున్నా నేను. రైస్ యాడ్ చేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్కి తగ్గ క్వాంటిటీ ఉప్పు అడ్జస్ట్ చేసి వేసుకోండి అంతే. ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసి నిజంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసు ఈ రెసిపీ అనేది కూడా కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అంతే, రైస్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఈ రెసిపీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye friends.